ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇంట్లో మేము ఏ పని మొదలుపెట్టినా పని అవడం లేదు, ప్రతిదానికి ఆటంకం వస్తుంది, ఇంట్లో ఉన్న వ్యక్తులం అందరం కూడా చిరాకు పరాకుతో ఇబ్బంది పడుతున్నాం, ఎప్పుడు ఏదో ఒక గొడవ అవుతూనే ఉంది, అసలు ఇంట్లో వారికి పిల్లలకి తల్లి అంటే పెద్దలకి చిన్నలకి పడడం లేదు, అలాగే మా ఇంట్లో మా తోబుట్టువులు కావచ్చు, మిగతా వారు కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, మా ఇంటి మీదకి వచ్చి పోట్లాడుతున్నారు, మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. మేము జ్యోతిష్ దగ్గరికి వెళ్ళాము, తాంత్రికుల దగ్గరికి వెళ్ళాము, వారు మీ ఇంటికి పీడ ఉంది, మీ ఇంట్లో ఇబ్బంది ఉంది, మీ ఇంట్లో నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ ఉంది, దాన్ని తొలగించుకోవాలి, ఈ పూజ చేయండి, ఆ పూజ చేయండి, ఆ హోమం చేయండి అని చెప్పారు. కానీ మేము అంత ఖర్చు పెట్టుకోలేం, అసలు ఎందుకు జరుగుతుందో అర్థం కావడం లేదు, ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి చాలామంది అడగడం జరిగింది. ఎవరికైతే ఇంట్లో ఇలాంటి భయంకరమైన పరిస్థితులు ఉంటాయో వారికి ఆర్థికమైన స్థితి తగ్గిపోతుంది. అంటే ధనం అనేది రాదు, ధనం అనేది సంపాదించడానికి కూడా అవకాశాలు కనిపించవు. మనల్ని ఎప్పుడూ కూడా ఏదో ఒక నకారాత్మక లాగుతూ ఉంటుంది అనమాట. అంటే మనం మంచి పనులు చేయం. మనం ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇలాంటి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎదుటి వారిని అంటే మనం ఎవరిని చూసినా సరే వారి మీద జలస్గా ఫీల్ అవుతాం, మనమే ఫీల్ అవుతాం. ఎదుటి వారి మీద మనం ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏం చేసినా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నా సరే వాళ్ళని చూసి మనం ఏడుస్తూ ఉంటాం, మళ్ళీ మనం కవర్ చేసుకుంటూ ఉంటాం. ఏమనంటే నేను ఏడవటం లేదు, వాళ్ళు కలిసి వచ్చింది ఇలా అనుకుంటున్నాను అనుకుంటూ ఉంటాం. అది పీడ, అది నకారాత్మక శక్తి. అలాగే ఎవరింట్లో అయితే ధనం అనేది అంటే అందరు పనిచేస్తున్నప్పటికీ కూడా ధనం నిలబడటం లేదో వారి మీద నకారాత్మక శక్తి ఉంది, అంటే నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం. దాన్ని తొలగించుకోవడానికి ఈ ఉపాయం చాలా తేలికైంది, చిన్న ఉపాయం. మీరు చేయవలసిందల్లా ఏంటంటే, మీరు ఒక 7 లవంగాలు తీసుకోండి. ఇలా పువ్వున్న లవంగ తీసుకోండి, 7 తీసుకోండి. 7 అంటే 7, 2 3 4 5 6 7, ఇలా 7 లవంగాలు తీసుకోండి, పువ్వులు ఉన్నవి. అలాగే 7 కర్పూర బిళ్ళలు తీసుకోండి.
7 బిళ్ళలు తీసుకోండి. మీరు ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఉదయమైనా సాయంత్రమైనా ఎప్పుడైనా చేయవచ్చు. మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గర మీరు చేయవలసిందల్లా చాలా తేలికైంది, మంత్రం లేదు, ఏమీ లేదు, తేలికైంది. ఇలా మీరు కర్పూరం బిళ్ళల్ని అలాగే 7 పువ్వులున్న లవంగాలు తీసుకొని ఒక మట్టి మూకిడిలో కానీ, లేదంటే మట్టి ప్రమిదిలో కానీ, లేదంటే ఇలా హారతి ఇచ్చేది కానీ, మనం అలా ధూపం వేసేది ఏదైనా సరే దానిలో అయినా సరే ఇలా వేసి మీరు మీ మెయిన్ దర్వాజా దగ్గర వెలిగించాలి. వెలిగించి దర్వాజాకి మనం హారతి చూపిస్తాం కదా, నేను చూపిస్తున్న ప్రాక్టికల్గా మీకు. ఇలా వెలిగించండి. ఇలా వెలిగించి మీరు ఇది మెయిన్ ద్వారం అనుకోండి. మీరు ఏదైతే ఎక్కువగా నడుస్తారో మీ ఇంటి మెయిన్ దర్వాజాకి ఇలా మీరు చూపించండి. ఇలా ఇది ఎప్పుడైనా అంటే ఎలాంటి స్థితిలో అయినా చేయవచ్చు. ఇంట్లో నెలసరి ఉన్నా చేయవచ్చు, ఇంకెలాంటి సమస్యలు ఉన్నా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇది గురువారం మొదలు పెట్టారనుకోండి, ఒక గురువారం మొదలు పెడితే మళ్ళీ గురువారం దాకా చేయాలి, లేదా శనివారం మొదలు పెడితే మళ్ళీ శనివారం దాకా చేయాలి. అలా 8 రోజులు కంటిన్యూ చేయాలి. ప్రతిరోజు ఏ సమయంలో అయినా సరే మీ గుమ్మానికి మెయిన్ దర్వాజాకి మీరు కంపల్సరీగా ఇలా 7 కర్పూరం బిళ్ళల్ని 7 లవంగాల్ని వేసి ఇలా గుమ్మానికి చూపించి ఏదైతే ఈ కాల్చిన తర్వాత వచ్చే పదార్థం ఉందో అది బయట నీళ్ళలో కలిపేసి కానీ ఎక్కడి చెట్టు మొదల్లో పోసేయండి. మీకు చెట్టు లేదు, మాకు ఏమీ లేవండి అంటే నీళ్లు కలిపి పక్కన ఉన్న డ్రైన్లో పడేయండి. ఎందుకంటే ఈ ఉపాయం చేస్తే ఏదైతే మీ ఇంటికి పట్టుకొని ఉండి వేలాడుతున్న కొన్ని శక్తులు, నకారాత్మక శక్తులు మీ ఇంటి ముఖద్వారం దగ్గర ఇంట్లోకి వచ్చే ముందు వెళ్ళే ముందు ఇలా కాపలా కాస్తూ ఉంటాయి, కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది కంటిన్యూగా 8 రోజులు చేయాలి. ఇది చేసి చూడండి, మీకు ఏదైతే రాబడి కానీ ఇంట్లో గొడవలు కానీ ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. అలాగే మీ మనసుకు సంబంధించి అంటే ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి కూడా తగ్గుతాయి. రాబడి పెరగడం మొదలవుతుంది. మీకు ఇంట్లో దీర్ఘ అనారోగ్య సమస్యలు అలాగే ఇబ్బందులు పడుతూ ఉన్నవారు కూడా మెల్లమెల్లగా వాటి నుంచి బయటపడతారు. ఇలా 8 రోజులు చేయండి, తర్వాత మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, తర్వాత మళ్ళీ ఇబ్బందిగా ఉంటే మళ్ళీ ఇలా చేయండి. ఈ ఉపాయాన్ని మనం ఎన్ని రోజులైనా చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.